పెన్షన్లపై మరో సంచలన నిర్ణయం. ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడైతే pension ప్రతి ఒక్కరికి 3000 అయితే ఇస్తుంది. అది వయసు చూసుకున్నట్లయితే 60 సంవత్సరాలు అయితే చేశారు. ఇప్పుడు ఏకంగా 50 సంవత్సరాలకే pension అని చెప్పేసి సంచలన ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సంచలన ప్రకటన అయితే జారీ చేశారు. 50 సంవత్సరాలకే pension, అది కూడా 4000. 50 సంవత్సరాలకే pension ఇచ్చి 4000 రూపాయల pension అయితే ఇస్తామని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో నిన్న జరిగిన ఏదైతే బీసీ డిక్లరేషన్ ఉందో ఆ బీసీ డిక్లరేషన్లో దాదాపు రాష్ట్రంలో సగం మంది బీసీలే ఉన్నారని, వారందరికీ కూడా 50 సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరికి కూడా pension అయితే ఇవ్వడం జరుగుతుందని, ఆ pension కూడా 4000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి ఈయనైతే సంచలన ప్రకటన జారీ చేశారన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, బీసీలకు 50 ఏళ్ళకే pension. అవును, 50 ఏళ్ళకే బీసీలకు అయితే pension అయితే ఇస్తామని చెప్పేసి వీరందరూ ప్రకటించడం జరిగింది. సో 50 సంవత్సరాలు ఉన్న వరకు వచ్చిన వారందరూ కూడా 4000 రూపాయలు pension అయితే ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం జరిగిందనమాట. సో అవకాశాన్ని అయితే ఉపయోగించుకోమని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఇలాగే ప్రతి పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.